ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, యోబుకు ఎలీహు ఇచ్చినటువంటి జవాబు. యోబుకు ఎలీహు ఇచ్చిన జవాబు. మొదటి ఏడు వచనాల్లో ఎలీహు ఎందుకు మాట్లాడుతున్నాడో చెబుతున్నాడు. యోబు, దయచేసి నా వాదం ఆలకించు, నా మాటలన్నీ చెవిన పెట్టు. ఇదిగో నేను మాట్లాడ ఆరంభించాను, నా నోట నా నాలుక ఆడుచున్నది. తానేదో ప్రాముఖ్యమైనది చెప్పబోతున్నాడని ఎలీహు యొక్క ఉద్దేశం. నా మాటలు నా హృదయ యథార్థతను తెలుపుచున్నవి, నా పెదవుల జ్ఞానమును యథార్థముగా నా పెదవులు జ్ఞానమును యథార్థముగా పలుకుతాయి అంటున్నాడు. తాను జ్ఞానినని, నీతి నిజాయితీలు గలవాడనని అతను చెప్తున్నాడు. తన హృదయం యథార్థంగా ఉన్నదని, పవిత్రమైన మాటలు తాను ఎన్నుకుంటున్నానని చెబుతా ఉన్నాడు. ఇతనిలో వినయము లేదు అనే విషయం మనకు తెలుస్తూ ఉంది. వినయము లేదనేటువంటి విషయం మనకు తెలుస్తూ ఉంది. నాలుగో వచనంలో, దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవం ఇచ్చెను అంటాడు. సర్వశక్తిని యొక్క శ్వాసము నాకు జీవం ఇచ్చెను. నిజమే, దేవుడు మానవులందరినీ ఒకే రీతిగా నిర్మించాడు. ఐదవ వచనంలో అంటాడు, నీ చేతనైతే నాకు ఉత్తరమిమ్ము, నా ఎదుట నీ వాదము సిద్ధపరచుకునుము, వ్యాజ్యమాడుము అంటున్నాడు. నేను నీ వంటి వాడనే, దేవుని ఎడల నేనును నీ వంటి వాడను, నేనును జిగటి మంటి మంటితోనే చేయబడిన వాడమే అంటాడు. ఇద్దరం మానవులమే, కావాల్సిన భయపడాల్సిన పని లేదు. నీ వాదము నా ఎదుట చెప్పు అంటాడు. యోబుకు దేవునికి మధ్య ఎలీహు నిలుస్తున్నట్లుగా మాట్లాడుతున్నాడు, కానీ అది అసాధ్యం. మానవునికి దేవునికి మధ్య ఉత్తరవాదిగా నిలవగలిగిన వాడు యేసుక్రీస్తు ఒక్కడే. యేసుక్రీస్తు యొక్క అవతారం, ఆయన భూలోకానికి శరీరధారిగా దిగిరావడం మనకు గొప్ప నిరీక్షణ. క్రీస్తు దేవుడు కాబట్టి మానవుడిగా జన్మించి మన పక్షాన దేవుని సన్నిధిలో నిలవగలడు. మన పక్షాన నిలవడం కోసం ఆయన శరీరధారిగా జిగట మన్నుతో నిర్మించబడిన దేహాన్ని ధరించాడు. ఎనిమిదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు యోబు మీద ఎలీహు చెప్పిన ఆరోపణలు మనం చూస్తాం. యోబు కొంత పొరపాటుగా మాట్లాడాడని ఎలీహుకు అనిపించింది. ఎలీహు ఎంతవరకు యోబుకు అతని ముగ్గురు స్నేహితులకు జరిగిన సంభాషణ వింటూ వచ్చాడు. యోబు నేను నిర్దోషిని అని, దేవుడే తనను శ్రమ పెడుతున్నాడని యోబు అనడం ఎలీహు విన్నాడు. అంత ఘోరమైనటువంటి శిక్షకు పాత్రుడయ్యే విధంగా ఘోర పాపాన్ని యోబు చేయలేదు అన్నది నిజమే. అందుకే ముప్పై ఒకటో అధ్యాయంలో తాను చెయ్యని పాపాలన్నిటినూ ఏకరువు పెట్టాడు. తొమ్మిదో అధ్యాయంలోను పదమూడో అధ్యాయంలోను ముప్పై అధ్యాయంలో మనం చూస్తే ముప్పై అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నీవు మారిపోయిన ఎడల కఠినుడు వైతివి, నీ బాహుబలము చేత నన్ను హింసించుచున్నావు. పదమూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం, నీవేళ నీవు ముఖం మరుగు చేసుకుంటివి, నన్నేల నీకు పగవానిగా ఎంచుచున్నావు. ఇటు అటు కొట్టుకుని పోచున్న ఆకును నువ్వు వేధించెదవా? ఎండిపోయిన చెత్తను తరుముదువా? నీవు నాకు కఠిన కఠినమైన శిక్ష విధించి ఉన్నావు. నా బాల్యకాలపు పాపములను నాకు స్వాస్థ్యముగా నియమించి ఉన్నావు.
తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆయన ఆలకింపక పెనుగాలి చేత నన్ను నలగొట్టుచున్నాడు, నిర్నిమిత్తముగా నా గాయములను విస్తరింప చేయుచున్నాడు. ఇలా చేయడం తప్పు అని ఇక్కడ ఎలీహు సూచిస్తూ ఉన్నాడు. నిజమే, మనిషికి దేవుడు జవాబు చెప్పడం లేదని దేవుడిని నిందించడం తగదు. ఎందుకంటే దేవుడు సర్వాధికారి. తన క్రియల గురించి మనుషుల ఎదుట ఆయన తను తాను సమర్థించుకోక్కర్లేదు. మనుషులతో మాత్రం తప్పక మాట్లాడే దేవుడు ఆయన. యోబు కొంత పొరపాటుగా మాట్లాడాడని ఎలీహుకు అనిపించింది. వాటిలో ఇప్పుడు ఒక్కొక్క దాన్ని ఎత్తి చూపిస్తా ఉన్నాడు. పది పదకొండు వచనాల్లో యోబు అన్న మాటలే తిరిగి వినిపిస్తా ఉన్నాడు. ఆయన నా మీద తప్పు పట్టించుటకు సమయం వెతుకుతూ తప్పులు పట్టించుటకు సమయం వెతుకుచున్నాడు, నన్ను తనకు పగవానిగా భావించుచున్నాడు. ఆయన నా కాళ్లను బొండలో బిగించి ఉన్నాడు, నా త్రోవలన్నింటినీ కనిపెట్టుచున్నాడని నీవు అనుచున్నావు. యోబు పలికినటువంటి కొన్ని మాటలు కొన్ని మాటలకి తన ఉద్దేశ ప్రకారం ఎలా అర్థం వస్తుందో చెప్తున్నాడు. యోబు తాను పవిత్రుణ్ణని, నిష్కళంకుణ్ణని, ఏ పాపం చేయలేదని ఎప్పుడు చెప్పలేదు. తాను అలాంటి వాడును కాను అని అతనికి బాగా తెలుసు. రొమ్ములో నా పాపాన్ని దాచుకోలేదు, ఒప్పుకుని విడిచిపెట్టానంటాడు ముప్పై ఒకటో వచనం ముప్పై ఒకటో అధ్యాయంలో. అంటే యోబు పాపం చేయలేదని, తాను ఎంతో పవిత్రుణ్ణని, నిష్కలంకుణ్ణని ఎప్పుడు చెప్పలేదు. యోబు మాటలకి యోబు ఉద్దేశించని మరేదో అర్థాన్ని ఇవ్వడంలో ఎలీహు యోబుకు జవాబు చెప్పలేడన్న విషయం మనకు తెలుస్తూనే ఉంది. అయితే యోబు తన స్నేహితులతో చేసిన వివాదంలో యోబులో కనిపించిన అతిపెద్ద పొరపాటును తేటగా ఎత్తి చూపిస్తున్నాడు. అదేంటంటే, దేవుడు అకారణంగా తనపై శత్రుత్వం పెంచుకున్నాడు, తనను బంధించి పీడిస్తున్నాడు అని యోబు అన్నాడు. ఈ విషయంలో ఎలీహు మాట సరైనదే. దేవుడు మనుషులందరికంటే గొప్పవాడు, తన పనులన్నిటిలో న్యాయవంతుడు. తన ప్రవర్తన గురించి మనుషులకు సంజాయిషీ చెప్పవలసిన అవసరం ఆయనకు లేదు.
పన్నెండు పదమూడు వచనాల్లో మనం చూస్తాం, తన క్రియలలో దేని గూర్చి ఆయన ప్రత్యుత్తరమియ్యడు. దేవుడు నరుల శక్తికి మించినవాడు, నీవేళ ఆయనతో పోరాడుదువు అంటున్నాడు. దేవుడు మరి ఎందుకు ఇది ఇలా జరగనిచ్చాడు అని అంటావా? అది నీకు నాకు తెలియదు, దేవుడికి తెలుసు అంటాడు. కానీ మనం మాత్రం ఆయన యందు విశ్వాసం ఉంచడమే మన కర్తవ్యం. ఆయన చేతిలో మనం చెయ్యేసి ఆయన వెంబడించాలి. ఆయన వెంబడిస్తున్నటువంటి నిన్ను ఆయన ఒక్కొక్కసారి చీకట్లో గుండా కూడా నడిపిస్తాడు, సురక్షితంగా నడిపిస్తాడు. అంతేగాని చీకటి ఎందుకు తొలగించలేదు అని మనం సనకూడదు. ఇంకా పద్నాలుగో వచనం నుంచి మనం చూస్తే ముప్పై వచనం వరకు యోబు సమస్య, ఎలీహు జవాబు మనం చూస్తాం. పద్నాలుగు పదిహేను వచనాల్లో దేవుడు ఒక్క మారే పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టరు. మంచం మీద కునుకు సమయమున గాఢ నిద్ర పట్టునప్పుడు కలలో రాత్రి కలుగు స్వప్నములలో నరువులు నరులు గర్విష్ఠులు కాకుండా చేయనట్లు, తాము తలంచిన కార్యము వారు మానుకొనున్నట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణం తప్పింప తప్పించినట్లు ఆయన వారి చెవులను తెరవజేయను, వారి కొరకు ఉపదేశము సిద్ధపరచునంటాడు. దేవుడు మనుషులతో చాలాసార్లు మాట్లాడతారు. చాలామంది వినరు, అర్థం చేసుకోరు. యోసేపుతో కలల ద్వారా మాట్లాడాడు. ఎలీఫజు కూడా తనకు ఒక ప్రత్యేకమైన దర్శనం కలిగిందని మాట్లాడతాడు నాలుగో అధ్యాయంలో. యోబు బాధల విషయంలో వచ్చిన సమస్యలకు సమస్యకు ఎలీహు చూపిస్తున్న పరిష్కారం ఈ వచనాల్లో మనకు కనబడుతుంది. దేవుడు తన పనుల గురించి మనుషులకు సంజాయిషీ ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. ఒకవేళ ఇవ్వనప్పటికీ ఆయన మనుషులతో మాట్లాడకుండా ఉండలేదు. కలల ద్వారా దేవుడు మనుషులతో పాత నిబంధనలో చాలాసార్లు మాట్లాడాడు. చాలామంది విన్నారు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. యోసేపుతో కలల ద్వారా మాట్లాడాడు. దేవుడు గతంలో మనుషులతో కలల ద్వారా మాట్లాడేవాడు. విశ్వాసులకు రాజులతో కూడా కలల ద్వారా మాట్లాడాడు. అవి కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయించి ఉంచారు. దేవుడు అనేక విధాలుగా సంపూర్ణ సత్యాన్ని బయలుపరిచి వ్రాతకు తెచ్చి మన చేతికిచ్చాడు. దేవుడు మనకు చెప్పవలసిందంతా కూడా పరిశుద్ధ గ్రంథంలో రాసి ఇచ్చాడు. ఇప్పుడు వాక్యం మీద మనం లక్ష్యం ఉంచాలి, కానీ కలల కొరకు మనం కనిపెట్టుకోవాల్సిన అవసరత లేదు.
అయితే ఎన్నడూ సువార్త వినని వారి వినని వారికి దేవుడు ఆయా విధాలుగా తన స్వరాన్ని వినిపిస్తాడు. ఇంకా మనం చూస్తే పదహారు నుంచి పద్దెనిమిది వచనాల వరకు, నరులు గర్విష్ఠులు కాకుండా చేయు చేయుటకు తాము తలంచిన కార్యమును వారు మాని మానుకొని చేయునట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణం తప్పించినట్లు ఆయన వారి చెవులను చెవులను తెరవజేయను, వారి కొరకు ఉపదేశాన్ని సిద్ధపరుస్తాడు అంటాడు. నరులు గర్విష్ఠులు కాకుండా వారు చేయి తలంపులు మానుకోవాలని, వారు గోతికి పోకుండా, కత్తి వల్ల తన ప్రాణాన్ని పోగొట్టుకోకుండా దేవుడు వారికి ఉపదేశాన్ని సిద్ధపరుస్తాడు. యోబు సమస్య ఏంటంటే అతనికి ఒక భయంకరమైనటువంటి జబ్బు ఉంది. ఏంటంటే యోబులో కొంత గర్వం ఉంది. యోబు తాను బాగున్న దినాల్లో, అందరూ ఆయన మాటకు భయపడుతున్నటువంటి దినాల్లో నేను సేనలోని రాజు వలె ఉన్నాను అని తలంచాడు. ముప్పై అధ్యాయంలో చూస్తాం. కొందరిని తన మందలకాయ కుక్కలతో కూడా ఉండుటకు తగని వారిని తలంచాడు అంటాడు. అంటే గర్వం ఉంది. గర్వం అనేది మనిషిని పాడు చేస్తుంది. దేవుడు మన గర్వాన్ని అణిచివేయడానికే క్రమశిక్షణను అనుకరిస్తాడు. యోబు హృదయంలో గర్వాన్ని తీసివేయడానికి దేవుడు ఇదంతా చేస్తున్నాడు. యోబు మంచివాడే, గొప్పవాడే. నేను మంచివాడను గొప్పవాడనని అనుకోవడమే గర్వం. మనకు ఏదైనా ఉందనుకుంటే అది దేవుని కృపని ఆయన స్తుతించాలి, కానీ గర్వించకూడదు. ఇంకా పంతొమ్మిదో వచనం నుంచి ఇరవై రెండో వచనం వరకు చూస్తే, వ్యాధి చేత మంచం ఎక్కటి వలనను ఒకని ఎముకలలో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణమునందును. రొట్టెయు రుచిగల ఆహారమును వానికి అసహ్యమగును. వాని శరీర మాంసం క్షీణించిపోయే వికారమగును. బయటికి కనబడకుండిన ఎముకలు పైకి పొడుచుకుని వచ్చును. వాడు సమాధికి సమీపించును, వాని ప్రాణము సంహారకుల యొద్దకు సమీపించును. అనారోగ్యం ద్వారా దేవుడు తన మాట వినడానికి మనుషులకి మనుషులు అప్పుడప్పుడు నిరాకరిస్తూ ఉన్నప్పుడు అనారోగ్యం ద్వారా దేవుడు తన మాట వినేటట్లుగా చేస్తాడు. అందుకే దేవుడు వారికి అనారోగ్యాన్ని కలుగజేస్తాడు. ఎముకల్లో ఎడతెగని నొప్పులు, ఆకలి లేని స్థితి, శరీరం క్షీణించుకుపోవడం, ఎముకలు పైకి పొడుచుకుని రావడం, మరణానికి సమీపించడం. ఎందుకంటే మనుషులు శిక్షణము నొందడానికే.
అందుకే పంతొమ్మిదో వచనంలో అంటాడు, ఎడతగిన నొప్పులు కలుగుట వలనను వాడు శిక్షణమునందును. దేవుడు తన మార్గాలను బోధించేందుకు ఈ పద్ధతిని ఈనాడు కూడా ఉపయోగిస్తాడు. దానికి ఉదాహరణ యోబే. ఇక్కడ యోబు తన బాధ గురించి దేవునిపై నింద మోపాడు కానీ దేవుడు తనకు కొన్ని పాఠాలు నేర్పదలిచి ఇలా చేస్తున్నాడని ఊహించనైనా ఊహించలేదు. ఎలీఫజు కూడా మొదటిసారి మాట్లాడినప్పుడు నాలుగు ఐదు అధ్యాయాల్లో ప్రస్తావించాడు. కానీ ఇక్కడ ఎలీహు ఈ విషయాల గురించి ఎలీఫజు కంటే మరింత స్పష్టంగా చెప్పాడు. అంటే తాను చెప్పినదంతా కూడా యోబు స్వీకరించవలసిందే అని చెప్తున్నాడు. తన ఉద్దేశంలో దీని అంతటితో ప్ర దీని అంతటి వలన ప్రయోజనం ఏంటో యోబుకు చెప్తా ఉన్నాడు. ఇంకా ఇరవై మూడవ వచనం నుంచి ముప్పై వచనం వరకు మనం చూస్తే, బాధల ద్వారా బుద్ధి తెచ్చుకున్న మనిషిని ఆ బాధల నుంచి విడిపించేందుకు దేవుడు ప్రయోగించిన దేవుడు ఉపయోగించగలిగిన మార్గాల్ని ఎలీహు వివరిస్తూ ఉన్నాడు. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చూస్తే, నరులకు యుక్తమైనది ఏదో దానిని వానికి తెలియజేయుటకై వేలాది దూతల్లో గనుడగు ఒకడు వానికి మధ్యవర్తి ఉండిన యెడల దేవుడు వాని యందు కరుణ చూపి పాతాళమునకు దిగి వెళ్లకుండా వానిని విడిపించును, ప్రాయశ్చిత్తము నాకు దొరికెనని సెలవిచ్చును. ఈ వచనాల్లో ఈ భాషను అర్థం చేసుకోవడం కొద్ది కష్టమే. ఇక్కడ మధ్యవర్తి దేవదూతో లేక మనిషో స్పష్టంగా తెలియదు. ఇక్కడ ఉన్న అర్థం ప్రకారంగా ఒక వ్యక్తి చాలా ప్రత్యేకమైన వాడు, నూటికో కోటికో ఒకడు ఉన్నట్టు, వెయ్యి మందిలో ఒకడు అన్నట్టు ఈయన గురించి తెలుసుకోవడం కొద్ది కష్టంగా ఉంది. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఉన్నటువంటి వ్యక్తిని గురించి ఇక్కడ కనిపిస్తున్నటువంటి విడుదల కూడా అర్థం చేసుకోవడం కష్టమే. ఎలీహు తనను తానే ఆ మధ్యవర్తిగా చెప్పుకుంటున్నాడు అని కొందరు వ్యాఖ్యాతలు అభిప్రాయపడితే, మరికొందరు అన్నారు పరలోకం నుంచి వచ్చినటువంటి దూతను గురించి ఎలీహు అంటున్నాడు అని అభిప్రాయపడ్డారు. మరికొందరేమో ఎలీహు తనకు తెలియకుండానే ఒక భవిష్యత్ వాక్కును పలుకుతున్నాడని వ్యాఖ్యానించారు. అంటే దేవునికి మనిషికి మధ్యవర్తిగా మనుషుల చెంతకు దేవుని సందేశాన్ని తీసుకుని వచ్చి మనుషుల విమోచన కోసం తనకు తాను విడుదలగా విడుదల విడుదలకు బదులుగా వెలగా అర్పించుకున్నటువంటి క్రీస్తుని గురించే ఎలీహు పలుకుతున్నాడనేది కొంతమంది యొక్క అభిప్రాయం. ఏది ఏమైనా యోబుకు ఆశాభావాన్ని ఎలీహు అందిస్తున్నాడు.
సంఖ్యాకాండంలో చూడండి, బిలాము మీదకి దేవుని ఆత్మ వచ్చి క్రీస్తును గూర్చిన ప్రవచనం చెప్పినట్లుగా ఎలీహు కూడా చెప్పి ఉండొచ్చు. ఎలీహు కూడా క్రీస్తును గూర్చి ప్రస్తావించి ఉండవచ్చు. నరులకు యుక్తమైనదేదో దాన్ని తెలియజేయుటకు అన్నాడు ఇరవై మూడవ వచనంలో. దేవుడు నరునికి యుక్తమైన మార్గాల్ని తెలియజేయుచునే ఉన్నాడు. వేలాది దూతల్లో గనుడు మన కొరకు మధ్యవర్తిగా వచ్చిన యేసుక్రీస్తే. ఆయన మధ్యవర్తి. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే. ఆయన క్రీస్తు యేసును నరుడు అంటాడు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయంలో. మధ్యవర్తి అయిన యేసుక్రీస్తుని బట్టి దేవుడు మన పట్ల కరుణ చూపించాడు. ఇరవై మూడో వచనంలో చెప్పబడినట్లు, ఇరవై నాలుగో వచనంలో చెప్పబడినట్లు దేవుడు వాని యందు కరుణ చూపి పాతాళంలో దిగి వెళ్లకుండా వారిని విడిపించును అంటారు. కాబట్టి దేవుడే తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ప్రాయశ్చిత్తం చేసి మానవులను ప్రేమించి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనల్ని పాతాళంలో నుంచి విడిపించాడు. యేసుక్రీస్తు మధ్యవర్తి, ఆయన మన ప్రాయశ్చిత్తమే ఉన్నాడు. ఆయన మనుషులందరిలో ఘనుడు. ఆయన మన కొరకు పాతాళం అంత లోతుగా దిగాడు. కాబట్టి మనం పైకి వెళ్ళడమే నమ్మిన వారి యొక్క గతి కానీ క్రిందనున్న పాతాళానికి వెళ్ళడం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు మన ప్రాయశ్చిత్తమై మన కొరకు బలి అయిపోయి మనల్ని విడిపించారు. మన కొరకు విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని అర్పించారు. అందుకే ఇరవై ఐదవ వచనంలో మనం చూస్తే, అప్పుడు వాని మాంసం బాలుర మాంసం కన్నా ఆరోగ్యంగా ఉండను, వానికి తన చిన్ననాటి స్థితి తిరిగి కలుగును అంటాడు. మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోకంలో చేరలే చేరరు అని ప్రభు చెప్పారు. ఎప్పుడైతే ప్రభు మన కొరకు ప్రాయశ్చిత్తం చేస్తారో, పాతాళానికి పోకుండా మనల్ని తప్పించడానికి ప్రాయశ్చిత్తం జరిగించారో, అప్పుడు మళ్ళీ మనం తిరిగి నూతన జన్మ అనుభవాన్ని పొంది తిరిగి జన్మించినటువంటి పిల్లల వలె మనం అయ్యామనేది ఇక్కడ మనకు స్ఫురిస్తూ ఉంది. ఇక్కడ శిక్ష ద్వారా దేవుడు యోబుకు చెప్పదలిసిందేంటో యోబు వినగలిగితే, విని పశ్చాత్తాపడితే తిరిగి అతనికి ఆరోగ్యం చేకూరుతుంది అంటాడు ఇరవై ఆరు వచనంలో. వాడు వాడు దేవుని బతిమాలకున్న యెడల ఆయన వారిని కటాక్షించును, కావున వాడు ఆయన ముఖమును చూసి సంతోషించును. ఇలాగున నిర్దోషత్వము ఆయన నరునికి దయచేస్తాడు అంటాడు.
దేవుడు తనను అంగీకరించి మనుషుల మధ్య యథార్థవంతుడిగా ఉన్నట్లయితే అతడు సంతోషిస్తాడంటాడు ఇరవై ఏడవ వచనంలో. అప్పుడు వాడు మనుషుల ఎదుట సంతోషించు సంతోషించు ఇట్లని పలుకును. యథార్థమైన దానిని వ్యత్యాసపరిచి నేను పాపం చేసి తిని, అయినను దానికి తగిన ప్రతీకారము నాకు చేయబడలేదు. కోపములోనికి దిగిపోకుండా నా ప్రాణము నన్ను విమోచించి ఉన్నాడు, నా జీవము వెలుగును చూచుచున్నది అంటాడు. ఈ విధంగా దేవుడు నిర్దోషత్వాన్ని మనిషికి దయచేస్తాడు. ఈ విధంగా నీతిమంతులుగా తీర్చబడినటువంటి వారు మనుషులందరి ఎదుట సంతోషంగా సాక్ష్యమిస్తారు. అయ్యో, నేను పాపం చేశాను, దానికి తగిన ప్రతీకారం దేవుడు నాకు చేయలేదు, నా ప్రాణాన్ని ఆయన విమోచించాడు, నా జీవం వెలుగును చూచుచున్నది అంటాడు. అంటే క్రమశిక్షణ ద్వారా దేవుడు తన ప్రజలకు వెలుగు ప్రసాదిస్తాడు. కాబట్టి యోబు ఆలోచించు, నీ క్రమశిక్షణ కోసమే ఈ క్రియలన్నీ చేశాడు అంటాడు. ఇంకా ముప్పై ఒకటో వచనం నుంచి ముప్పై మూడో వచనం వరకు మనం ఆలోచన చేస్తే, మనం చదివితే యోబు ఏదో గొప్ప పాపం చేశాడని ఎలీహు యొక్క ఉద్దేశం. అందుకని తన సలహా యోబుకి ప్రయోజనకరం అవుతుంది. పశ్చాత్తాపడమని ఇప్పటికే స్నేహితులు చెప్పారు. యోబు దాన్ని అంగీకరించలేదు. ఇదంతా తను అప్పటిదాకా విన్నదే కాబట్టి యోబు కాస్త చిరాగ్గా మొహం పెట్టుంటాడు. అందుకే ముప్పై ఏడో వచనంలో యోబు చెవిని పెట్టు, నా మాటలు ఆలకింపు, మౌనంగా ఉండు, నేను మాట్లాడతాను అంటున్నాడు. జాగ్రత్తగా వినమని ఎలీహు మరోసారి అంటున్నాడు. మాట్లాడాలనిపిస్తే నువ్వు తప్పకుండా మాట్లాడవచ్చు. ముప్పై రెండవ వచనంలో చెప్పవలసిన మాట నీకు ఏదైనా ఉంటే నాతో ప్రత్యుత్తరం చెప్పు, మాట్లాడు, నీవు నీతిమంతుడు అని స్థాపింపగోరుచున్నాను అంటున్నాడు. మాట్లాడదలుచుకుంటే మాట్లాడమని యోబుకు అవకాశం ఇస్తున్నాడు. కానీ యోబు మౌనంగానే ఉన్నాడు. బహుశా ఎలీహు ఇంకా మాట్లాడాలని యోబు ఉద్దేశం కావచ్చు. లేకపోతే ఎలీహు చెప్పిన దాంట్లో కొత్త సంగతి ఏమీ లేదు, ఇలాంటి విషయాలు తాను ఇంతకు ముందే విన్నాడని దానికి జవాబు ఇచ్చేశానని అనుకుని ఉండొచ్చు. కానీ ఎలీహుకు మాత్రం ఎలీహుకు మాత్రం యోబుకు నేను మరింత జ్ఞానాన్ని ఇవ్వగలను, బోధించగలను అనేది ఎలీహు యొక్క నమ్మకం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.